మొన్న శుక్రవారం చుట్టి తీసుకొని Kuwait city మాలియాకైతే వచ్చాను. ఇక్కడ కనపడేది వచ్చేసి టిక్ టాక్ పార్క్, సముద్రం పక్కనే ఉంటది. చాలా మంది ఫిలిప్పీన్ అమ్మాయిలు ఇక్కడే టిక్ టాక్ వీడియోస్ అయితే చేస్తారు. ఇక్కడైతే ఈవినింగ్ టైం. ఇంకా ఇక్కడ కనపడేది రెగ్గా చెట్టు. ఇక్కడ వచ్చి మన ఆంధ్ర వాళ్ళు మొత్తం ఇక్కడైతే కలుసుకుంటారు. తీసుకొని మాలియాకు వచ్చిన ప్రతిసారి నేను ఇండియాలో ఉన్న ఫీలింగ్ అయితే ఉంటది. ఇక్కడ మొత్తం మన తెలుగు వాళ్ళే కాబట్టి అందరితో ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ లా కలిసి మాట్లాడుకొని అలా సరదాగా సాయంత్రం వరకు అయితే ఇక్కడ కనపడే బ్రిడ్జ్ వచ్చేసి మన కోసం అయితే కట్టించారు.
ఉంటాం.
రోడ్లు దాటుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు, అందుకు వీళ్ళకు ఒక బ్రిడ్జి కట్టాలని చెప్పేసి బ్రిడ్జి అయితే కట్టారు. ఒక్కసారి బ్రిడ్జి మీద చూడండి, మొత్తం మన ఆంధ్ర వాళ్ళే. ఈడికి వచ్చినామంటే మనకు ఇండియాలో మన జాతరలు ఎక్కడైనా జరిగితే ఏ ఫీల్ ఉంటుందో సేమ్ అదే ఫీలింగ్ అయితే ఉంటుంది. ఈ వీడియో వచ్చి రంజాను అలాగే ఉగాది తర్వాత ఫస్ట్ జుమ్మాకు చుట్టుకు వెళ్ళినప్పుడు తీసిన వీడియో.
ఇక్కడ
నేను నా ఫ్రెండ్తో పాటు నాతో ఒక యూట్యూబర్ అయితే కలిశాడు.
తోటి
ఈ అన్న పేరు వచ్చేసి నరసింహ. నాలాగనే కువైట్ లో వ్లాగ్స్ అయితే చేస్తూ ఉంటాడు. అన్న ఛానల్ పేరు వచ్చేసి నరసింహ వ్లాగ్స్. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
తప్పకుండా.
చూసినారా కువైట్ లో తెలుగు వారి అడ్డ ఎలా